Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం 25లో మొదటి విషయం నేను చెప్పుకుంటూ వచ్చా. అందువల్ల నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణం గురించి అయినను మీరు చింతింపకుడి అనే దాని గురించి నేను చెప్పాను. రెండోది, ఏమి ధరించుకుందుమో అని మీ దేహం గురించి అయినను చింతింపకుడి. ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఏమి ధరించుకుందుమో, ఈరోజు ఏం బట్టలు వేసుకోవాలి, ప్రయాణం ఉంది, అయితే ఒక ఫంక్షన్కి మనం వెళ్తున్నాం, మనం ఏం బట్టలు వేసుకోవాలి, ఎంత ఖరీదైన బట్టలు వేసుకోవాలి, సొసైటీలో మనం ఎలా కనపడాలి అని నేటి ప్రజలు ఆలోచన చేస్తూ ఉంటారు. నేటి ప్రజలు మాత్రమే కాదు, పూర్వకాలం ముందు 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు చెప్పిన ఈ మాటలు అప్పటికీ మనం అన్వయిద్దాం, ఇప్పటికీ మనం అన్వయించుకుందాం. అప్పుడు ధనవంతులు ఉన్నారు, పేదవారు ఉన్నారు, మధ్యతరగతి వారు కూడా ఉన్నారు. ధనవంతులు ఊదారంగు వస్త్రాలు వేసుకునేవాళ్ళట. ఊదారంగు వస్త్రాలు, ఊదారంగు అంటే పర్పుల్ కలర్ వస్త్రాలు రాజులు ధరించేవారు, ధనవంతులు ధరించేవారు. మూడోది వైజ్ మ్యాన్, జ్ఞానులు. జ్ఞానులు అంటే సోక్రటీస్, అరిస్టాటిల్, ప్లాటో, అలాగే ప్రవక్తలు, అటువంటి వారు ధరించేవారు. ఇక హిందూయిజంలోకి వచ్చేసరికి కాషాయ వస్త్రాలు ధరించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కూడా వాళ్ళు అయ్యే ధరిస్తూ ఉంటారు. కనుక మనం యూద సాంప్రదాయంలోకే వెళదాం. మనం ధనవంతులు ఊదారంగు వస్త్రాలు ధరించుకునేవాళ్ళు, ఊదారంగు, పర్పుల్ కలర్. అయితే యూదుల యొక్క మత సాంప్రదాయంలోకి మనం వెళ్ళేసరికి 7 రకాల 7 రంగులు కలిగిన వస్త్రాలు ధరించేవాళ్ళు. అందులో ప్రాముఖ్యంగా పర్పుల్, మెరూన్, ఇంకా లైట్ బ్రౌన్, వైట్, ఈ 4 కలర్స్ ఎక్కువగా ధరించేవారు. 7 రంగులు ఉంటాయి. 7 రంగులు మీరు ఇంద్రధనుస్సులో 7 రంగులు చూడొచ్చు. మీరు వాటిలన్నింటిని కూడా ధరిస్తారు. కానీ బ్లాక్ మాత్రం ధరించరు. ప్రధాన యాజకుడు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ బ్లాక్ ధరించడు. ఈ క్రిస్టియానిటీ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ క్రీస్తు శకం 325వ సంవత్సరం నుంచి బ్లాక్ వస్త్రాన్ని ధరించడం అనేది వచ్చింది. ఎప్పుడు విచారము, దుఃఖము, మరణము, వేదన, చింత, కంపెనీలు, ఫ్యాక్టరీస్ స్ట్రైక్ చేస్తున్నప్పుడు సమ్మె కాలంలో బ్లాక్ని ధరించడం అనేది ఉంది. కానీ పూర్వకాలమందు ఇన్ని రకాలు ధరించేవాడు కాదు. రెండవదిగా మధ్యతరగతి వాడు లైట్ బ్రౌన్ అంటే బిస్కెట్ కలర్ అంటాం కదా మనం, ఆ కలరు ధరించేవాళ్ళు అంతే. అప్పట్లో పెద్ద ఇప్పుడు ఉన్న వైట్ లేదు, అప్పట్లో లైట్ బ్రౌన్ కలరే ఉంది. తర్వాత నిరుపేదలు ఏం ధరించేవాళ్ళు అంటే సామాన్యమైన వస్త్రాలు ధరించేవాళ్ళు. రెండో విషయం ఏంటంటే ఈ వస్త్రాలు యేసుప్రభు కాలంలో వడగటం అనేది, వడగటం, నూలు వడగటం, పత్తి నుండి నూలు దారాన్ని తయారు చేయటం. రెండోది గొర్రె బొచ్చు నుంచి, మేక వెంట్రుకల నుంచి వడికి నూలును తయారు చేయటం అనేది జరిగింది. అందుకనే మన ఒడుగు గురించి ఈ మనుస్మృతిలోకి మనం వెళితే మనుస్మృతిలో ఏమని చెప్తుంది, 49వ శ్లోకం అనుకుంటా, అక్కడ చెప్తాడు. ఏమంటాడంటే మొదటి అధ్యాయంలో, బ్రాహ్మణుడు నూలుతో ఉడికిన ఈ నూలు పోగుని ఒడుగుగా ధరించాలి అంటాడు. నూలు, పత్తితో చేయబడిన నూలు బ్రాహ్మణుడు ఆ విధంగా ధరించే, క్షత్రియుడు గొర్రె వెంట్రుకలు, తెల్లని గొర్రె వెంట్రుకలతో ఈ బొచ్చు తయారు చేసుకోవాలి అన్నాడు. మూడవది వైశ్యుడు ఒంటె రోమములతో నూలు తయారు చేసుకొని దాన్ని ఒడుగుగా ధరించాలి అని చెప్పాడు. ఆ డిఫరెంట్ ఎందుకో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి ఆ మూడు కులాల్లోనే వర్ణం అంటున్నారు మీరు. సరే, వర్ణమే అందాం. వర్ణం అన్నప్పుడు బ్రాహ్మణుడు ఏం పని చేస్తాడు చెప్పండి మీరు? ఏదో ఒక పని చేయాలిగా. గొడ్డలు చేయటము, కొండలో బట్టలు నేయటము, లేకపోతే వ్యవసాయం పని చేయటము, కమ్మరి పని చేయటము, మంగళ పని చేయటము, గడ్డం గీయటము, ఏదో ఒకటి చేయాలి కదా. కానీ ఏం పని చేయడు వాడు. మరి అది వర్ణం ఎట్టా అవుద్ది? కానే కాదు. వర్ణం అంటే పనిచేసేవాడు. చేయండి, ఏదో ఒక పని చేయండి. ఎప్పటికైనా సరే బ్రాహ్మడికి ఒక పనిని అప్పగించండి. ఈ బొమ్మల ముందు కూర్చొని మంత్రాలు చదవటం కాదు. అవి ఏం చదువుతున్నారో ఎవరికి తెలియదు. సాంస్క్రిట్ అందరికీ తెలియదు కదా. ఏదో ఒకటి పలికేస్తూ ఉంటాడు. వాడు బూతులు ఆడుతున్నాడు లేకపోతే మంచి మాటలు చెప్తున్నాడు ఎవరికి తెలియదు. అందుకనే అటువంటి పిచ్చ పిచ్చ వృత్తుల్ని తీసి పారేసి కష్టించి పనిచేసే విధానాన్ని తీసుకుని వస్తే దేశం బాగుపడుద్ది అని నేను తలస్తూ ఉంటున్నాను అనమాట. సరే, ఈ విధంగా ఈ ఒంటి రోమాలతోనూ మేక బొచ్చు గొర్రెబొచ్చుతో చేయబడిన వస్త్రాలు ఆనాడు 2000 సంవత్సరాల క్రితం ఇజ్రాయెల్ దేశంలోని ప్రజలు ధరించేవారు. రెండోదిగా ఒంటె చర్మం, మేక చర్మం, వాటన్నిటిని ధరించేవాళ్ళు. మనం ఇప్పటికి చూస్తాం కదా, శివుడు చిరుతపులి చర్మం ధరించాడా, జింక చర్మాన్ని ధరించాడా? మీరు ఆలోచించి చెప్పండి నాకు. సరే, ఋషులు కూడా ఒక జింక చర్మం మీద కూర్చొని తపస్సు చేస్తున్నట్లు, తిరిగి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు దాన్ని గుండ్రంగా మడిచి సంకలో పెట్టుకొని వెళ్తున్నట్టు, కమాండ్లో ఇవన్నీ పెట్టుకొని వెళ్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాస్తవం అది. అంటే జింకను చంపినవాడు ఎవడో, పులిని చంపిన వాడెవడో, ఇవన్నీ కూడా మనకి అవసరమే. అందుకనే ఇవాళ ఎవడైనా సరే జంతువుల్ని, అడవి జంతువుల్ని చంపితే వాడికి జైలు శిక్ష అని ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏదో ఐపీసీ కోడ్ ఉంటుంది కదా, ఏదో కోడ్ నెంబర్ ఏదో ఉంటుంది, దాని ప్రకారంగా అరెస్ట్ చేయొచ్చు. వాడికి 7 సంవత్సరాలు 14 సంవత్సరాలు జైలు శిక్ష కూడా వేయొచ్చు. దేవుడికైనా సరే వేసేయాల్సిందే. వాడు ఎందుకు చంపాడు, జింకను ఎందుకు చంపాడు, చిరుతపుల్ని ఎందుకు చంపాడు, ఎందుకు చంపాల్సిన అవసరం ఏమొచ్చింది, దాని మాంసాన్ని ఏం చేశాడు వాడు, అవన్నీ కూడా మనం ఆలోచన చేద్దాం. అయితే పూర్వకాలమందు అలెగ్జాండర్తో సహా జంతు చర్మంతో చేయబడిన వస్త్రాలనే వారు ధరించారు అన్నది వాస్తవం. యేసు ప్రభు వారికి ఆయన శిష్యురాలు ఒక ఆమె వస్త్రాన్ని కుట్టు లేకుండా చేతితోనే నేసి ఇచ్చిందట. ఆమె పేరు దొర్కా. సరే, తర్వాత ఆమెనే మళ్ళీ బైబిల్లో తబిత అని కూడా పిలవటం, అంటే చిన్నదాన, చిన్నది అంటే పెండ్లి కానిది అని అర్థం అనమాట. ఆ విధంగా పిలవటం అనేది జరిగింది. సరే, మీరు వస్త్రం గురించి మీరు చింతించొద్దు అన్నాడు. నిరుపేదలు ఏదో ఒక వస్త్రాన్ని ధరించేవాళ్ళు, మధ్యతరగతి వారు ఉండి లేనట్టు వస్త్రాలు ధరించేవాళ్ళు, ధనవంతులు ఊదా రంగు వస్త్రాలు ధరించేవారు. ఆ విధంగా వాళ్ళ యొక్క వస్త్రధారణ ఉండేది. ఈ రోజుల్లో మనం చూస్తే పేద ధనవంతులైనా సరే, కోటీశ్వరులైనా సరే తక్కువ ఖరీదైన వస్త్రాలు ధరించటం మనకు తెలుసు. మన సమాజంలో మనం చూస్తున్నాం, నా భార్య ఒక గస్టెడ్ ఆఫీసర్గా చేసి రిటైర్డ్ అయిపోయింది. అయినా ఆమె తన డ్యూటీ చేసేటప్పుడు నా మ్యారేజ్ అయిన టైంలో ఆమె కట్టుకున్న చీర 150 రూపాయలు ఖరీదు. తర్వాత నేనే ఇది బాగా తక్కువ ఖరీదు కొంటుంది అని చెప్పి 300 రూపాయల చీరలు కొనటం మొదలెట్టాను. తర్వాత 500 చీర, 600 మ్యాక్సిమం. తను రిటైర్డ్ అయ్యేటప్పుడు 2000 రూపాయలు, 1500 రూపాయలు చీరలు తన యొక్క డిగ్నిటీకి తగినట్లుగా నేను కొనటం అనేది జరిగింది అనమాట. అది ఇవాళ అప్పుడు నేను వేసుకున్న ఈ వస్త్రం ఉందో చూడండి, ఇది 1000 రూపాయలకి 5 షర్ట్లు. ఇవి 1000 రూపాయలకి 5 షర్ట్లు. మా మేనమామ గారు అబ్బాయి ఆనంద్, ముత్యాల ఆనంద్, తాడేపల్లిలో ఉంటాడు. ఆయన పోయిన నెలలో నాకు ఈ వస్త్రాన్ని గిఫ్ట్గా ఇచ్చాడు. చాలా ప్రేమ కలిగి ఉంటాడు నేనంటే, ఆయనంటే నాకు కూడా చాలా ప్రేమ. ఎందుకంటే చాలా చిన్న పిల్లోడాడు. అందుచేత మొన్నే మ్యారేజ్ అయింది వాడికి. చాలా వాడంటే నాకు చాలా ప్రేమ. ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉంటాం, తక్కువ ఖరీదైంది. నేను బయట కొనుక్కునేది ఏముండదు, ఎవరొకరికి నాకు పెడుతూ ఉంటారు. మా చెల్లి నా తర్వాత, నా తోబుట్టు, నాకు చెల్లి ఉంది. ఆమె నాకు వస్త్రాలు కొత్తవి పంపిస్తూ ఉంటుంది. నేను వాటిని కుట్టించుకుంటూ ఉంటా. అందులో ఖరీదైనవి ఉంటాయి, తక్కువ ధరవి ఉంటాయి. అందులో కొన్నిటిని కొద్ది కాస్ట్లీ ఉన్న వాటిని ఎవరైనా పాస్టర్స్ నా దగ్గరకు వస్తున్నప్పుడు నేను వాటిని వాడికి గిఫ్ట్గా బట్టలు కుట్టించుకోండి అని ఇస్తూ ఉంటానన్నమాట. ఇది నా యాటిట్యూడ్, నేను చేసే కార్యం. అయితే నేను ఎన్నడూ కూడా ఖరీదైన వస్త్రాలు వేసుకొని తిరగడం అనేది ఇంతవరకు ఏ సేవకుడు నన్ను చూడలేదు. మా యూనివర్సిటీలో ఉన్న ఏ ప్రొఫెసర్ కూడా నన్ను నేను ఖరీదైన వస్త్రాలు వేసుకోవటం అనేది కూడా చూడలేదు. లగ్జరీగా ఉండటం అనేది కూడా నాకు తెలీదు. ఎందుకంటే నేను కింద నుంచి పైకి రాలా, పైనుండి నేను కిందకు వస్తున్నా, పైనుండి కిందకు వస్తున్నా. తక్కువ ఖరీదైన వస్త్రాలు, తక్కువ ఖరీదైన భోజనం, తక్కువ ఖరీదైన ఇల్లు. చాలా సింపుల్గా కట్టుకున్నాను నేను ఈ ఇల్లు. ఇల్లు చాలా చిన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ముందు సింగిల్ బెడ్రూమ్ కట్టుకున్నాను, తర్వాత ఒక గది పొడిగించి నేను డబుల్ బెడ్రూమ్గా దీన్ని మలుచుకున్నాను. ఇది నా నివాసం.
ఇది నా యొక్క జీవిత విధానం. నా జీవిత విధానంలో ఎక్కడ కూడా లగ్జరీ లైఫ్ ఉండదు. కానీ చాలామంది పాస్టర్స్ అసలు ఏమి లేని నిరుపేదలు, పాలేరుతనం చేసిన వాళ్ళు, ఏలు ముద్రోళ్ళు, చదువు లేని వాళ్ళు, సంధ్య లేని వాళ్ళు, ఏమి లేని వాళ్ళు దేవుని సేవకులం పాస్టర్స్ అనుకుంటూ వచ్చి డబ్బు బాగా సంపాదించేసి విలాసవంతమైన కార్లు, విలాసవంతమైన భవనాలు, విలాసవంతమైన ఆహారం, విలాసవంతమైన జీవితాన్ని జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు దేవునికి వ్యతిరేకులు, విరోధులు అని తెలియజేసి నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbi Today Professor Kaila Daniel. Shalom.